ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. మత్తయి సువార్త మరి 11వ అధ్యాయం 28లో దేవుడు చెప్పిన మాట ఇది. ఈ భూమి మీద మనిషి జన్మించిన అనంతరం ఎంతో ప్రయాసతో తన జీవితాన్ని మరి ముందు కొనసాగించాలి. ఆది కాండంలో చెప్పినట్లుగా ప్రయాసతోనే నీ బ్రతుకు దినములన్నీ మరి నువ్వు వెళ్ళబుచ్చుతావు. ఈ రోజుల్లో సహజంగా మనుషులు అనేక భారాలతో వాళ్ళ జీవితాలు మోయలేక మోయలేక మోస్తున్నారు. అందులో ఒకటి పాప భారం, రెండవది అప్పుల భారం, మూడవది రోగ భారం, నాలుగవది కుటుంబ భారం. ఎలాగూ ప్రియ దేవుని బిడ్డలారా, ఆయా భారాల చేత వారి జీవితాన్ని వెలబుచ్చుకుంటున్నారు. వీటి నుంచి విడిపించేవారు ఎవరు? వీటి నుంచి ఎవరు మమ్మల్ని మరి విడుదల దయచేస్తారు? మాకు పరిష్కారం ఎక్కడుందంటే, ఆయన పొందిన గాయాల్లో స్వస్థత ఉంది. సర్వలోక మానవాళి యొక్క పాపాల నుంచి విడిపించడానికి, విమోచించడానికి యేసుక్రీస్తు ప్రభు తన రక్తాన్ని కార్చి సిలువలో తన ప్రాణాన్ని బలిగా పెట్టాడు. కాబట్టి నీ పాప భారాన్ని తీసేసేది ఆయనే. ఆయన దరిద్రుడై మన ధనవంతులుగా చేస్తానన్నాడు. ఆయన ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేస్తానన్నాడు. కాబట్టి మరి ఆర్థికపరమైన అప్పుల భారాన్ని తొలగించేది ఆయనే. కుటుంబాన్ని సాకలేక మోయలేక ఇబ్బంది పడుతుంటే జ్ఞాన వివేకాలు కలిగిన ఆత్మచేత నింపి నీ భార్య పిల్లల్ని స్వాధీనపరచుకొని దేవుడు అనుగ్రహించే శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పొందుకొని ముందుకు సాగడానికి కావలసిన జ్ఞానాన్ని, వివేకాన్ని, తెలివితేటలని, బలాన్ని, శక్తిని, సామర్థ్యాన్ని ఇచ్చే దేవుడు ఆయనే. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినట్లుగా ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవం కనుక ఎవరైతే ఆయన ఆశ్రయిస్తారో ఆశ్రయించే వారి జీవితంలో గొప్ప విశ్రాంతిని, గొప్ప సమాధానాన్ని, గొప్ప సంతోషాన్ని దేవుడిచ్చి దీవించగలడు. ఈరోజు ఎందుకైనా ప్రభువును స్వీకరించి ఆయన మీద ఆధారపడి దేవుడు అనుగ్రహించే శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని పొందుకోకూడదు? పొందుకుంటామని ఆశిస్తూ మీ సహోదరుడు Paster Yesubabu. God bless you all.